Hi everyone, welcome back to our channel. ఈరోజు నేను jimmichusarees అయితే చూపిస్తున్నానండి. మీకు నిన్న ఒక జిమ్మిచ్చులోనే ఒక మోడల్ చూపించాను కదా, కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చి. ఇది వచ్చేసి వైట్ కలర్ బ్లౌజులు అండి. ఏ చీరకైనా వైట్ కలర్ బ్లౌజులు, సిల్వర్ లేస్ వచ్చిందండి. చీర అంతా ఇట్లా స్టోన్ వర్క్ అయితే వచ్చింది, చూ చూసారా. కుచ్చిళ్ళ పార్ట్కి అయితే హాఫ్ వరకు వచ్చిందండి. ఒక టూ మీటర్స్ వరకు ఫుల్గా స్టోన్స్ అయితే అతికించారు. చాలా బాగున్నాయండి మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయి, మంచి షైనింగ్ వచ్చి. శారీ cost వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి, సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. బ్లౌజ్ అయితే చూడండి మంచి జార్జెట్లో వచ్చిందండి. మెటీరియల్ అయితే జార్జెట్ ఉంది. ఇట్లా హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చింది, మనం ఎల్బో వరకు హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. క్లాత్ కూడా చాలా బాగుందండి, అస్సలు తీసేయటానికి లేదు, అంత బాగుంది. మెటీరియల్ కూడా బాగుంది, వర్క్ బాగుంది. చికెన్ కర్రీ వర్క్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చిన్నదేం కాదండి, పెద్ద బ్లౌజే వచ్చింది, సరిపోతుంది ఎవరికైనా. ఇందులో కలర్స్ అండి ఇవి. ఇట్లా సిల్వర్ లేస్ వచ్చిందండి చూడండి. ఇంకా అన్ని చీరలు అయితే ఓపెన్ చేయట్లేదు, ఒక్క చీర మాత్రమే ఓపెన్ చేశాను, మిగతావన్నీ ఇలా చూపించేస్తాను చూడండి. చాలా బాగున్నాయండి బ్లౌజులు అయితే, క్వాలిటీ నాకు బాగా నచ్చేసినాయి. ఈ బ్లౌజులు వేరే ఏ చీరకైనా పేర్ చేసుకోవచ్చు అనమాట మనం. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేయండి. కాల్స్ అయితే దయచేసి చేయకండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి మీరు, నేను వెంటనే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ శారీ చూపిస్తానండి. నెక్స్ట్ అయితే ఆనియన్ పింక్ అండి, చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నాకైతే ఈ సె ఈ సెట్ అయితే బాగా నచ్చిందనమాట. వర్క్ కూడా చాలా బాగుందండి. ఇదంతా చెమ్కీ వర్క్ అండి, చెమ్కీను థ్రెడ్తో వర్క్ చేశారు. ఈ శారీ అయితే ఇదిగోండి. నెక్స్ట్ గ్రే కలర్ అనమాట. గ్రే కలర్ కూడా చాలా బాగుందండి. మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయి, ఎవరికి ఎన్ని చీరలు కావాలైనా నేను ప్రొవైడ్ చేస్తాను. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది కనకాంబరం షేడ్ అండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.